హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. చాలా రోజుల తర్వాత మన ఛానల్ అయితే లాంగ్ వీడియో పెట్టడం జరిగింది. ఈ వీడియో ఏంటనేది ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. రీసెంట్గా మేమైతే తిరుమలకి వెళ్ళాను నా మాపకి ఎంట్రుకలు తీయించడానికి. ఈ కొత్తగా ఎవరైతే తిరుమలకి వెళ్ళాలనుకుంటున్నారో ఈ వీడియో అయితే నాకు తెలిసి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే టోకన్లు ఎక్కడ తీసుకోవాలి ఉచిత దర్శనానికి, అలాగే పైన రూములు ఎక్కడ తీసుకోవాలి, రూములు దొరకడానికి లాకర్లు ఎక్కడ తీసుకోవాలి, అలాగే ఉచిత భోజనానికి ఎక్కడ వెళ్ళాలి, ఉచిత దర్శనం ఏ రూట్లో వెళ్ళాలి, ఇవన్నీ కూడా మన వీడియోలు అయితే ఉన్నాయి. ఎవరు కూడా మిస్ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో అయితే మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇంతవరకు ఎవరైతే లైక్ చేయలేదో మన వీడియోని లైక్ చేసి, అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే మనం తిరుపతిలో బస్టాండ్కు ఆపోజిట్లో ఉన్నటువంటి శ్రీనివాస కాంప్లెక్స్లో ఉన్నాము. ఇక్కడ మీరు చూస్తున్నట్టు ఈ కాంప్లెక్స్ శ్రీనివాస కాంప్లెక్స్. ఈ కాంప్లెక్స్లో ప్రతిరోజు మధ్యాహ్నం 2 నుంచి టికెట్ అయితే ఇస్తారు తిరుమలలో ఫ్రీ దర్శనానికి. ఈ టికెట్స్ తీసుకోవడానికి ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాము. 2 గంటలకు టోకెన్ ఇస్తారంటే కనీసం అంటే 12 గంటలకు మనం ఇక్కడ లైన్లో ఉండాలి. ఇక్కడ ఉన్నట్లు ఈ మొత్తం కొన్ని కంపార్ట్మెంట్లు అయితే ఉన్నాయి. ఈ కంపార్ట్మెంట్ల అయితే కొద్ది దూరం లైన్ కూడా ఉంది, క్యూ లైను. ఇక్కడ 2-3 అవర్స్ వెయిట్ చేసినట్లయితే మనకైతే టోకెన్లు అయితే దొరుకుతాయి. ఇక్కడ చూడండి, వీళ్ళందరూ కూడా టోకెన్స్ కోసం వచ్చిన వాళ్ళే. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ లైన్లు ఉన్న ఆ క్యూ లైన్లో పోయి ఇక్కడైతే టోకెన్లు తీసుకోవాలి.
ఫైనల్గా అయితే ఇక్కడ శ్రీనివాసం దగ్గర టోకెన్లు అయితే తీసుకున్నాము. ఈ టోకెన్లు తీసుకుంటే జస్ట్ 2 అవర్స్లో దర్శనం అయితే అయిపోతుంది. మనము ఇప్పుడు తీసుకున్న తర్వాత తినేసి మనం అయితే కొండ ఎక్కడ స్టార్ట్ చేస్తాం అలిపిరి నుంచి. చూడండి, ఇదైతే టోకెన్ తీసుకున్నాం. మన ఆధార్ కార్డు తీసుకుపోతే ఆధార్ కార్డు నెంబర్ ద్వారా టోకెన్ అయితే ఇస్తారు. ఒక్కొక్క పర్సన్కి ఒకటి మాత్రం ఇస్తారు. చూడండి.
మనమైతే ఈ టికెట్స్ తీసుకొని శ్రీనివాసం కాంప్లెక్స్ నుంచి అలిపిరికి అయితే చేరుకున్నాము. ఇక్కడ మనకు చూసినట్లయితే లెఫ్ట్ సైడ్లో లగేజ్ కౌంటర్ ఒకటి ఉంటుంది. ఈ లగేజ్ కౌంటర్లో మన లగేజ్ ఏమైనా ఉంటే ఇచ్చేసేయచ్చు. ఇచ్చేసి మనం ఇప్పుడైతే ఆ లగేజ్ కౌంటర్లో మనం అయితే ఇవ్వలేదు, ఎందుకంటే మా వాళ్ళు అయితే ఆల్రెడీ కొందరు బస్సులో వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళకి లగేజ్ ఇచ్చి మేమైతే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం ఫస్ట్ స్టెప్ నుంచి. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసి గోవిందా గోవింద అంటూ గోవింద నామస్మరణతో మనం పైకెక్కినట్లయితే మనకైతే ఎలాంటి అలసట ఉండదు. ఆ దేవుని భక్తితో ఎక్కాలి ఖచ్చితంగా, మనకైతే ఎలాంటి అలుపు అనేది అనిపించదు. ఇప్పుడైతే మేమైతే కొబ్బరికాయ కొట్టేసాము. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం ఇక్కడ దండం పెట్టుకునేసి. అంతేకాకుండా మేము ఫస్ట్ స్టెప్ నుంచి కూడా స్టెప్ స్టెప్ పసుపు కుంకుమతో పూజించుకుంటూ వెళ్ళాలని మొక్కున్నాము. కాబట్టి మేమైతే ఇప్పుడు పసుపు కుంకుమతో పూజించుకుంటా మా నడక అనేది సాగిస్తున్నాము. నా చూస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా మీరు ఎంతమంది అలిపిరి నుంచి తిరుమలకు నడిచి వెళ్ళారు ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి అన్న. కామెంట్ చేయడం అయితే ఎవరు మర్చిపోవద్దు.
మొత్తం అయితే 7 గోపురాలు ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి గోపురం మొదటి గోపురము. ఇప్పుడైతే మనం మొదటి గోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే మనం చెకింగ్ పాయింట్ దగ్గరకు వచ్చేసాము. ఈ చెకింగ్ పాయింట్ దగ్గర ఏంటంటే మనం తీసుకొచ్చిన లగేజ్ మొత్తం చెక్ చేస్తారు. ఇక్కడ మందు, సిగరెట్, బీడి, గుట్కా, అలాగే ల్యాప్టాప్లు ఇలాంటివి అయితే లోపలికి అలౌ చేయరు. చూడండి, ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా మిషన్లో చెక్ చేసి అలాగే మనుషులు కూడా చెక్ చేసి అయితే పంపిస్తున్నారు. ఇక్కడ చూస్తున్నటువంటి గోపురం వచ్చేసి రెండో గోపురము.
ఇది వచ్చేసి రెండో గోపురం.
ఇప్పుడైతే మనం రెండో గోపురం దగ్గరికి అయితే వచ్చేసాము.
అలిపిరి నుంచి
ఎన్ని స్టెప్స్ ఉన్నాయో ఇంకా చూడలేదు. ఇప్పుడు చూడండి, నేను కూడా పసుపు కుంకుమ అయితే పూజించుకుంటూ వెళ్తున్నాను. ఎందుకంటే వాళ్ళకు పూజించి పూజించి కొద్దిగా కష్టంగా ఉందని నేను కూడా పూజించుకుంటూ అయితే వెళ్తున్నాము. మొత్తం మేము 5గురు అయితే నడిచి వెళ్ళాము. 5గురు అయితే బస్సులో అయితే వెళ్ళారు. మేము నడిచి వెళ్ళిన తలా కొద్దిసేపు పూజించుకుంటూ పైకి అయితే వెళ్ళాము. చూడండి, ఇక్కడ నేను పూజించుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం 680 స్టెప్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇది రాజోలు మండపం అంటారు. ఇంకొద్ది దూరం పోతే ఇప్పుడు గాలిగోపురం అయితే చేరుకున్నాము. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ మండపం 4వ మండపం. ఇది గాలిగోపురం అన్నమాట. ఎక్కడం అయితే చాలా కష్టంగా ఉంది, కానీ ఒక్కసారి పైకి ఎక్కిన తర్వాత ఆ కష్టాన్ని అంతా మనం అయితే మర్చిపోతాము. ఇక్కడ దారిలో వెళ్తుంటే మనకైతే కొన్ని జింకలు అయితే దర్శనం ఇస్తాయి. ఇక్కడ రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ రెండు పక్కల జింకలు అయితే ఉన్నాయి. కానీ మనకైతే వాళ్ళు మేత వేయొద్దంటారు. మేత వేయడం వల్ల అవి ఈ యొక్క రోడ్డు పైకి వచ్చే ప్రమాదం ఉందని చెప్పి. ఇప్పుడైతే మెయిన్ అనమాట ఆంజనేయ స్వామి మండపం దగ్గరికి అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ సగం పైన రీచ్ అయ్యాము. ఆంజనేయ స్వామి మండపం దగ్గరికి వచ్చామంటే చూడండి, ఇక్కడైతే చాలామంది జనాలు అయితే ఉన్నారు.
పూజ
ఎందుకంటే ఒక బండ్లలో పోయే వాళ్ళు కూడా ఇక్కడైతే రెండు దారులు కలుస్తాయి, నడిచిపోయే వాళ్ళకు, వెహికల్లో పోయే వాళ్ళకు.
ఏడు ముగ్గు తేడొస్తుంది.
కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడ దిగి ఫోటోలు తీసుకొని అలాగే దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. అలాగే ఇక్కడైతే షాప్స్ కూడా ఉన్నాయి. నీకు టిఫిన్స్ అన్నీ కూడా దొరుకుతాయి. దారి పొడవునా దొరుకుతాయి షాప్స్ అయితే, టిఫిన్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఎక్కువ అయితే ఫోటోలు దిగుతూ ఉంటారు. ఎందుకంటే ఆంజనేయ స్వామి ఇక్కడ విగ్రహం దగ్గర బాగా ఫొటోస్కు మంచిగా ఉంటుందని చెప్పేసి. చూడండి, మేమైతే 5 మంది అయితే నడిచి వెళ్ళామని చెప్పాం కదా. మేము 5 మంది అయితే ఇక్కడే ఆంజనేయ స్వామి దగ్గరే ఇక్కడ కూర్చొని అయితే తింటున్నాము. మేము తెచ్చుకున్న చపాతీ, లెమన్ రైస్ ఇవి తినేసి మళ్ళీ అయితే మేము నడకైతే సాగిస్తాము. మిగతా 5 మంది బస్సుకి వెళ్ళిపోయారు. మేము 5 మంది అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇప్పుడైతే మనం మోకాళ్ళ స్టెప్స్ దగ్గరలో ఉన్నాము. చూడండి, ఇక్కడ ఈ యొక్క ఫుట్పాత్ పైన వెళ్తూ ఉన్నాము. ఏమైందంటే మధ్యలో వర్షం వచ్చే సుమారు 1 అవర్ అయితే మనం ఆగిపోయినాము. ఇప్పుడైతే నైట్ 9:30 అయింది మనకు టైము. ఆ మధ్యలో వర్షం కనుక పడకపోయింటే ఆల్మోస్ట్ పైకి అయితే రీచ్ అయిపోయినాం. బట్ వర్షం పడి చాలాసేపు అయితే ఆగిపోయినాము, అక్కడ స్టక్ అయిపోయినాము.
ఇప్పుడైతే మోకాళ్ళ స్టెప్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకో 2 మినిట్స్లో మోకాళ్ళ స్టెప్ దగ్గరికి చేరుకున్నాము. చూడండి, ఇదైతే మోకాళ్ళ పర్వతం అని అంటారు. ఈ మోకాళ్ళ పర్వతం దగ్గర ఏమవుతుందంటే మోకాళ్ళ పైన నడిస్తే మంచిది అంటారు. కానీ మనం 500 స్టెప్స్ దాకా ఉన్నాయి, అవన్నీ మనం నడచలేం కదా. కాబట్టి ఏదో 3, 4, 5, 6, 10, 11 మనకి ఇష్టం వచ్చినన్ని స్టెప్స్ నడిచి మిగతా అన్ని మామూలుగా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే.
భూముల మీద వచ్చేస్తాంటే
చూడండి, నేనైతే ఒక 3 ఏమో నడిచాను అంతేను మోకాళ్ళ పైన. మా వాళ్ళు ఒకరు 10, 11, 12 ఆ విధంగా నడిచారు.
ఉండు ఆకలి.
నడిచేసి మళ్ళీ పూజించుకుంటూ చక్కగా పైకి వెళ్ళిపోవడం. ఇంకా మా వాళ్ళు అయితే నడుస్తూనే ఉన్నారు చూడండి. ఇంకోటి ఏంటంటే నా కూతుర్ని అయితే మా అమ్మ వాళ్ళతో పాటుగా బస్సులో అయితే పంపించేశాను. ఎందుకంటే నా కూతుర్ని అసలు మేము నడచడానికి చాలా కష్టంగా ఉంది. ఒకవేళ మా కూతుర్ని ఎత్తుకోవచ్చింటే భలే ఇబ్బంది పడి ఉంటాము.
ఇది లాస్ట్ స్టెప్ అనమాట.
ఇది లాస్ట్ అనమాట, ఫైనల్ స్టెప్స్. చూడండి, ఇది చివరి స్టెప్. ఇక్కడైతే కర్పూరం వెలిగిస్తే ఆడికి అయిపోయి మనం తిరుమలని చేరుకున్నట్టే. ఇప్పుడు తిరుమల అయితే నైట్ 10:45 అయింది. ఈ 10:45కి అయితే మనం తిరుమల అయితే చేరుకున్నాము.
అయిపోయింది చూడండి, ఇదే లాస్ట్ స్టెప్.
మేమైతేనే వెళ్తేనే ఫస్ట్ అయితే పైన సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాము రూముల కోసం. రూములు అయితే లేవన్నారు. వెంటనే ఇక్కడైతే మాధవ నిలయం దగ్గరికి వచ్చేసాము. మాధవ నిలయంలో లాకర్లు తీసుకునేసి అయితే ఫ్రీగా ఇస్తారు. ఆ లాకర్లో మా లగేజ్ మొత్తం పెట్టేసి అలాగే నైట్ అక్కడే తలనీలాలు చేయించుకునేసి అక్కడే పడుకున్నాము. పడుకొని నెక్స్ట్ రోజు మార్నింగ్ లేచేసి అక్కడ టిఫిన్ తిందామని, బయట తినడం డబ్బులు ఎందుకు వేస్ట్ అని చెప్పేసి ఆ యొక్క వెంగమాంబ అన్నదాన సత్రం అయితే ఉంది కదా, ఫ్రీ అన్నము, మేమైతే అక్కడికి బయలుదేరాము.
ఇప్పుడు తినే స్పాట్
ఎందుకంటే 10 మెంబర్స్ ఉన్నాం, ఎందుకులే బయట తినడం అని చెప్పేసి ఆ వెంగమాంబ అన్నదాన సత్రంకి అయితే వెళ్తున్నాము.
ఎవరిని అడుగుదాం, వాళ్ళు మాకేం తెలుసు
ఈ చూడండి ఎంత బాగుందో క్లైమేట్. ఇది మార్నింగ్ అయితే 8 o'clock అయింది. ఈ టైంలో మేమైతే అన్నదాన సత్రంకి అయితే వెళ్తున్నాము.
అంటే ఫోటో కావాలా?
చూడండి, వీళ్ళంతా నా ఫ్యామిలీ అనమాట. మేమందరం వచ్చేసి ఇప్పుడైతే అన్నదాన సత్రం దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూడండి, నా కూతురు అయితే ఎత్తుకుంటాన్ని కూడా వినకుండా మొత్తం నడుచుకుంటూనే వస్తుంది.
లేదు.
అక్కడ కనిపిస్తున్నది కదా, ఆ బిల్డింగే తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రము. నిత్య అన్నదానము. మార్నింగ్ టిఫిన్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ భోజనం ఉంటుంది, నైట్ డిన్నర్ ఉంటుంది. 3 పూట్ల మనకైతే ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా అన్నం అయితే తినవచ్చు తిరుమలలో. ఇక్కడ చూడండి, రైట్ సైడ్లో వాల్ పైన కనిపిస్తుంది కదా, ఇది మొత్తం అయితే పెయింటింగ్ అవుతుంట. పెయింటింగ్ చూడండి ఎంత బాగా వేశారో అసలు. ఇక్కడ చాలామంది ఫోటోలు దిగుతూనే ఉంటారు, ఎందుకంటే అంత బాగుంటుంది చూడడానికైతే. చాలా పెద్దగా కూడా ఉంది. ఎంత బాగా వేశారో చూడండి పెయింటింగ్ అయితే. లోపలైతే వీడియో తీయలేదు, అందుకని నేనైతే లోపలైతే వీడియో తీయటం లేదు, ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా చూస్తున్నారు మన సైడు. చూడండి ఎంతమంది ఉన్నారో. ఇప్పుడైతే ఇక్కడ నుంచి అయితే మనకు ఫోన్ అలో లేదు, మనం అయితే దర్శనానికి వెళ్తున్నాం కాబట్టి ఫోన్ అయితే అక్కడ చెకింగ్ పాయింట్ దగ్గర ఇచ్చేస్తున్నాము. అక్కడ ఫోన్ ఇచ్చేసి ఇక దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత మిగతా అయితే మీకైతే చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే మనము లైన్లో ఉన్నాం దర్శనానికి అయితే.
దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత ఏమైందంటే లడ్డు అవి తీసుకునేది అవన్నీ కూడా మీకు వీడియో చూపిద్దాం అనుకున్నాను. బట్ ఏమైందంటే నా మొబైల్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయింది. సో మీకైతే అది మొత్తం వీడియో తీయలేకపోయాను, లడ్డు తీసుకునేది అది మొత్తము. దర్శనానికి వెళ్ళి వచ్చి ఇప్పుడైతే మేము చూడండి మాదేదో కొన్ని వస్తువులు కొనుక్కోవడానికి అయితే రోడ్డు పైన అయితే తిరుగుతున్నాము. మన వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా గోవిందా అని కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్.